అనంతపురం జిల్లా గుంతకల్ కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయస్వామి ఆలయంలో ఉగాది ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కాశీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివార్ల ఆలయం వద్ద లంకా దహనోత్సవం నిర్వహించారు. వేకువజామున స్వామివారి మూలమూర్తికి సుప్రభాత సేవ, మహాభిషేకం, స్వర్ణ వజ్ర కవచ అలంకరణ, పుష్ప అలంకరణ నిర్వహించారు. మహామంగళహారతి అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. నెల్లూరు పట్టణం పద్మావతి నగర్లోని శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరంలో సాయిబాబాకు పూలంగి సేవ అంగరంగ వైభవంగా జరిగింది. వివిధ రకాల విరులతో ఆలయాన్ని అలంకరించారు. స్వామివారికి విశేష పూజలు జరిగాయి. పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.